Hi friends, welcome to my channel natural మట్టి పాత్రల తయారీ. ఇవి మొత్తము గురుగులు, చిన్నవి నడిపి గురుగులు అన్నట్లు ఇవి. దీపావళి టైంలో ఇవి అవసరం వస్తాయి. కుందన్స్ అవి ఇవి అతకడానికి అయితే మొత్తం ఆరలేవు, 2-3 రోజులు అయి పట్టి. ఇప్పుడైతే కొద్దిగా లైట్గా ఎండ వెళ్తుంది అని చెప్పేసి బయటికి పెడుతున్నాము. ఇంకా ఇవి మొత్తం ఆరనికనే పెట్టినాం. నిన్న మొన్నటి నుంచి అసలు ఎండ లేదు, ఏం లేదు. ఇప్పుడు లైట్గా వెళ్తుంది ఎండ. ఎక్కువ పెట్టుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మన మోడం చాలా వేస్తుంది. ఇవన్నీ ఎండకి ఎండితేనే మొత్తం బొడ్డే వేసుకునేకి వస్తాయి. ఆరనికి కూడా ఆరితే మొత్తం జాగ లేకుండా అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇవి మొత్తం అనేది మొత్తం ఆరబెట్టాలి. ఆరబెట్టినాక ఇవి తొందరగా ఉన్నాయి. దీపావళి టైంలో వాళ్ళు కలర్స్ వేసుకొని కుందన్స్ అవి అతికించుకుంటారు కాబట్టి తొందరగా ఆర్డర్ ఉన్నందుకు ఇవి అయితే ఫస్ట్ చేసి పంపించనీకైతే చూస్తున్నాము. ఎండలు అయితే వెళ్తలేవు. ఇప్పుడు మనం ఫినిషింగ్ అటకలు, కుకింగ్ ఐటమ్స్ చేస్తాం కదా, అవి కూడా ఆర్డర్ ఉన్నాయి. మొత్తం ఇక మూతలు ఇవన్నీ ఫినిషింగ్ చేసి పెట్టినాము. ఇంకా ఈ మూతలు మొత్తం ఫినిషింగ్ చేసి పెట్టేసినాం. ఇంకో అక్కడ మొత్తం అవన్నీ మూతలు ఉన్నాయి. రేపటి నుంచి మళ్ళా ఫినిషింగ్ అటకలు అయితే స్టార్ట్ చేస్తాము. మీకు ఎవరికన్నా కావాలంటారంటే ఇప్పుడు సీజన్ వస్తుంది కదా ఎండాకాలము, చలికాలం నుండి అయితే సీజన్ స్టార్ట్ అవుతుంది. మనం ముందే ఆర్డర్ ఇస్తే మేము చేసి పెడతాం, ఎన్ని రోజులు టైం పడుతుంది అని చెప్పి. అందుకని మీరు మీకు కావాలంటే ఆర్డర్ ఇవ్వండి. ఇవి మొత్తం ఎండకే పెట్టేసేయాలి. ఇవన్నీ ఉన్నాయి, తొందరగా ఉన్నాయి. ఇవి అయితే ఎండలేమి వెళ్తలేవు. కొన్ని కొన్ని పెట్టాలి, సరిపోతాయా? ఆరినాక మళ్ళీ లోపలికి వేసి ఇవి పెడితే వస్తుంది. ఇంకో కొన్ని పెడదాను. Okay friends, like, share, subscribe, support my channel. Please support చేయండి ఫ్రెండ్స్. మా వీడియోలు లేట్ అయితే రాగా సబ్స్క్రైబర్లు కూడా.